Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు సముద్ర తీరాన Karthika Pournami సందర్భంగా మైపాడు సముద్ర తీరంలో భక్తులు స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. సముద్ర తీరాన ఇసుకతో శివలింగాల ప్రతిమలను ఏర్పాటు చేసుకుని పూజలు చేసి సముద్రంలో భక్తులు దీపాలు వదిలారు. మైపాడు బీచ్ వద్ద ఉన్న శివాలయం వద్దకి భక్తులు చేరుకుని భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. సీఐ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో వారి సిబ్బందితో కలిసి భక్తులకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. Karthika Pournami సందర్భంగా శైవక్షేత్రం శివనామ స్మరణలతో మారుమ్రోగింది.
అందరికీ ఆయుష్ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ శివుని
హర హర మహాదేవ శంభో.
Karthika Pournami శుభ సందర్భంగా గత 10 సంవత్సరాల ముందు స్టార్టింగ్ 5 రోజుల మొత్తం స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి ఉదయం 5:30 గంటకి ప్రసాదాలతో స్టార్ట్ చేసి మిగతా సాయంత్రం 5 కావచ్చు, 6 కావచ్చు, కంటిన్యూషన్గా దాదాపుగా 10,000 మందికి జరుగుతూ వస్తుంది. ఇది 10వ సంవత్సరము. ఇదే కంటిన్యూ చేస్తానని మేము.
మా దేవస్థానం ఇది నిర్మించినప్పటి నుంచి దిగ్విజయంగా ఆంధ్రప్రదేశ్లోనే ప్రతిష్టాత్మక దేవస్థానంగా అద్భుతంగా ఈ దేవస్థానం జరుగుతుంది. ఇక్కడికి వస్తే ఒక సెంటిమెంట్ ఏంటంటే ఏ కోరిక కోరుకున్నా నిమిషాల మీద జరుగుతాయని ప్రతీక. ఈయన శివుడు ప్రత్యక్షంగా కోరికలు తీర్చే దేవుడుగా అమ్మణ్ణి వాళ్ళు భ్రమరాంబ మల్లికార్జున స్వామి భక్తులకి ఎప్పుడూ ఆశీస్సులు అందిస్తూ ఇక్కడ సుభిక్షంగా ప్రతి ఒక్కరికి ఈ మైపాడు క్షేత్రాన సముద్ర తీరాన నిర్మించిన ఈ దేవస్థానం మా మామగారైన నాగరాజుపల్లి వెంకటకృష్ణయ్య గారు కలిసి నిర్మించాము. ఈ దేవస్థానాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి భక్తులందరూ దీంట్లో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది.
Karthika Pournami సందర్భంగా మైపాడు బీచ్ వద్ద ఈరోజు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సీసీ కెమెరాలు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్, అదేవిధంగా గజ ఈతగాళ్లను, బ్యారికేడ్లను ఏర్పాటు చేసి భక్తులకి ఎలాంటి ప్రమాదం జరగకుండా పోలీస్ సిబ్బంది, మెరైన్ పోలీసు సంయుక్తంగా ఇక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేశాం. ప్రజలు కూడా పోలీసు వారితో సహకరించి పోలీసు శాఖ తరపు నుంచి ఇచ్చేటువంటి సూచనలను పాటించి ప్రశాంతంగా సముద్ర స్నానాన్ని, అలాగే శివాలయంలో దర్శనాన్ని, పూజల్ని ముగించుకొని క్షేమంగా ఇళ్లకు చేరాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.